సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ బయటికి रखो ठीक है तुम लग जाओ जल्दी जल्दी ये ए फोर्टी सेवन है लेटेस्ट बहुत अच्छा है चलो चलो, चलो। ハリアップ హాస్పిటల్లో ఉన్న మన వాడి కండిషన్ ఎలా ఉంది కోమాలో ఉన్నాడంట కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నారు నో వాడి సర్వైవల్ కి వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ ఉండడానికి వీల్లేదు పొరపాటున వాడు బతికి నోరు తెరిచాడంటే వాడు అలాంటి వాడు కాదన్నా హీఈ్ వెరీ లాయల్ అండ్ టఫ్ చచ్చినా నోరు తెరవాడు చస్తే ఏ ప్రాబ్లం లేదురా బతికితే వాడు నోరు తెరవనవసరం లేదు ఆ ఏసీపీ గాడే తెరిపిస్తాడు అయితే వెళ్ళి ఏసేమంటావా అంత దమ్మే నీకుంటే వైజాగ్లో బూటి దెబ్బలు తిని హైదరాబాద్ ఎందుకు వస్తావు ప్రతి విలన్కి ఒక హీరో ఉన్నట్టే ప్రతి పనికి ఒక స్పెషలిస్ట్ ఉంటాడు అలాగే ఈ పనికి ఒకడున్నాడు ఇతను తాలూకు ఎవరైనా వస్తే నా దగ్గరికి పంపించండి చాలా గట్టి దెబ్బల తయలే స్పృహ రావడానికి కనీసం ఇరవై నాలుగు గంటలు పడుతుంది కమాన్ యూ నీడ్ నాట్ వరీ డెఫినెట్లీ హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ ఏం ప్రమాదం లేదు కాకపోతే స్పృహ రావడానికి ఇంకా రెండు మూడు గంటలు పట్టచ్చు థ్యాంక్ యూ డాక్టర్ అతను చాలా ఇంపార్టెంట్ విట్నెస్ అతను నోరు తెరిస్తే ఒక పెద్ద అంతర్జాతీయ ముఠారు పట్టుకోవచ్చు ఈ ఫ్లోర్లోకి ఎవరిని అలో చేయకండి మీరు చెప్పారు కదా సార్ ఎమర్జెన్సీ పేషెంట్స్ తప్ప ఎవరిని అలో చేయడం లేదు ఎవరి

Throw

ఖమాన్ మై డియర్ బాయ్ ఖమాన్ వెయిటింగ్ ఫర్ యూ చెడా చెడా ఇదేంటి సార్ ఇవాళ ఆదివారం కూడా కాదు ఆనందం మై బాయ్ ఆనందం నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యి యూనిఫామ్లో నాకు మొదటి సెల్యూట్ చేసినప్పుడు నేను ఎంత గర్వంగా ఫీల్ అయ్యాను ఈరోజు నువ్వు ఆ హంతకుని పట్టుకున్నందుకు అంతకు వంద రెట్లు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఐ కాంట్ ఎక్స్ప్రెస్ మై హ్యాపీనెస్ ఇన్ వర్డ్స్ సూర్య నువ్వు అస్తమానం అంటుంటావే మీ రుణం ఎలా తీర్చుకోగలను ఎలా తీర్చుకోగలను అని దానికి ఇదే నీకు సరైన అవకాశం వాడి మీద స్ట్రాంగ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయి తప్పించుకోలేని విధంగా కేసు తయారు చేయి కోర్టులో వాడికి ఉరిశిక్ష పడేలా చేయి అదే నువ్వు నాకిచ్చేవి దక్షిణ ఏంటమ్మా ఇది ఏమైందమ్మా పిచ్చిదా ఎందుకే ఏడుస్తావు ఈరోజు నువ్వు ఏడవకూడదు ఆనందించాలి ఎన్నాళ్లుగా మొన్న పట్టి పీడిస్తున్న శని పెరగడైపోతున్నందుకు సంతోషించాలి నన్ను చూడు హౌ హ్యాపీ ఐఎమ్ నాపకంటే నన్ను ఏడో అని కంద కొడుకు చాపోతున్నాడు తెలుసు కూడా ఏడవకుండా ఎలా ఉండగల్లాండి మీద నెలలు తా కడుపులో పెరిగిన పెట్టండి మనం తరక్ తోటి ఎలా చ్రీస్

నా ఫేస్ చూస్తుంటే సైకిల్ కొట్టే వాళ్ళ కనిపిస్తాను సార్ లేదు ఆ నీ ఫేస్ చూస్తుంటే జేబులు కత్తిరించే లెవెల్లో కూడా కనిపించదు మిస్టర్ ఇన్స్పెక్టర్ మైండ్ యువర్ టంగ్ యూ డోంట్ నో హూ యా మై నేనెవరో నీకు తెలియదు ఎవరివో పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్ ని ఓహో అలాగా ఈ సంగతి మా అన్నయ్య నాతో ఎప్పుడు చెప్పలేదే తెలుసు ఉండదు అవును ఎదుగే ఎవరయ్యా మీ ఆయనేరా పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్ భాస్కర్ పోలీసు వాళ్ళం మాకే హరికథలు చెప్తావరా నన్నే కొడతావా నీ అంతు చూస్తాను నన్ను సెల్ల నన్ను సెల్ల పెట్టేయండి తాళాలు వేసేయండి తాళాలు వేసేయండి ఎంత జరిగిన తర్వాత మీరు బయటికి బమ్మున్న పోను ఎస్ అయ్యి నాతోనే పెట్టుకున్నావు ఇంక నువ్వు మఠాస్ అయిపోతావు ఓకే ఓకే వీ విల్ మీట్ ఇన్ కోర్ట్ ఆఫ్ అయ్యా సార్ వీడి గురించి నాకు బాగా తెలుసు సార్ వీడి మామూలుడు కాదు పరమ కంత్రివుడు వాడితో మనకెందుకు వచ్చిన కూడా సార్ వదిలేద్దాం ఏంట్రా వీడి పీకేది రా టోపీ చూస్తూ ఉండు కోర్టులో వీడికి మినిమం ఆరు నెలలు ఎంచకపోతే మా పేరు టైగర్ కిషోర్ కుమారే కాదు అది ఏంటంటారా బాబు ఎంత కాలం పుట్టు తిని నాతో పెట్టుకుని హోల్ లో ఏలెట్టావు ఈ దారుణే నీ పేకి ఉరితాడవు నా హైటెక్ బ్రెయిన్ పవర్ ఏంటో రేపు నీకు కోర్టులో తెలుస్తుంది నువ్వు అద్దె సైకిల్ ఇంకొకరికి అమ్మటానికి ప్రయత్నించావా బుద్ధి గడ్డి దించేశాను సార్ ఇంకెప్పుడు చేయండి సార్ ఆడపిల్లల తండ్రిని మా నాన్నకి పచ్చమాతం మా ఆవిడికి చెయ్య చాలా కష్టాల్లో ఉన్నాను క్షమించింది సార్ సరే తప్పు ఒప్పుకున్నావు కాబట్టి యాభై రూపాయలు ఫైన్ వేస్తున్నాను కట్టేసి రసీ తీసుకువెళ్ళు ఫైన్ నా ఉంగరాలు నాకు ఇచ్చేస్తారా సార్ ఏమిటి మేము బాగున్న రోజుల్లో మా అమ్మ చేయించింది సార్ ఒకటేమో వెంకన్న బాబు ఉంగరం కాసున్నారా ఇంకోటి షిరిడి సాయిబాబా ఉంగరం రెండు కాసులు ఎన్ని కష్టాలు వచ్చినా పోయిన మా అమ్మ గుర్తు కోసం వాటిని జాగ్రత్తగా దాచుకున్నాను సార్ అలాంటిది అవి నా చేతి కొండకూడదని బలవంతంగా లాగేసుకున్నారు సార్ ఈ అసఐ గారు చెప్పేది అబద్ధం నేనే ఉంగరాలు తీసుకోలేదు అసలు వీడి చేతి ఉంగరాలు సార్ ఎలా ఉంటాయండి మీరు లాగేసుకుంటాను అయ్యా తమరు వేలుకున్న ఉంగరం ఒకసారి తీయండి వాట్ ధర్మాన్ని కాపాడటం కోసం సార్ మీకు దండం పెడతాను సార్ ధ్వించి ఒకసారి తీయండి సార్ ఆ వేలికి ఉంగరం పెట్టుకుని మచ్చ ఉంది కదండి ఉంది నా వేళకు ఈ మత్తలు చూడండి సార్ పోలీసులు ఎట్టి అబద్ధాలు ఆడుతుంటే మాలాంటి అలా బతుకులు ఏమైపోవాలి సార్ ధర్మ ప్రభువులు నాకు అన్యాయం జరగకుండా చూడండి సార్ నా గుర్తులేమిటి సార్ అవి అవి ఇంకేం చెప్పకు మర్యాదగా అతను ఉంగరాలు అతనికి ఇచ్చేసి అవి ముట్టినట్టుగా అతనితో స్టేట్మెంట్ తీసుకుని కోర్టులో ప్రజెంట్ చేయి లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది వేసావా ఇక్కడ నీకు ఎవడిచ్చాడు డ్రగ్స్ లేకుండా నేను ఉండలేను అవి నా చేతికి అందకుండా నువ్వు కాదు కదా నిన్ను పెంచిన నా అబ్బ కూడా ఆపలేడు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని నేను అడగను అయినో నువ్వు హత్య ఎందుకు చేశావు ఎవరు చేయించారు దట్ ఈజ్ యువర్ క్వశ్చన్ నేను చెప్పను దాట్ ఈజ్ మై ఆన్సర్ నీ కోపం వస్తుంది ఈ స్టిక్ తీసుకుని ఈవెన్ దెన్ మై ఆన్సర్ ఇస్ స్టిల్ ద సేమ్ నేను చెప్పను నువ్వు ఎరిటెట్ అయిపోతావు నా జుట్టులా పట్టుకొని No use. You can't make me open my mouth. You know why? I'm ruthless. I'm a bad boy. No attachments, no sentiments. Nothing. Nothing! No sentiments? No! అమ్మా అమ్మా ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి నేను ఇంకా గుర్తున్నానా బాబు అమ్మా తల్లిని మర్చిపోయేంత దుర్మార్గుడి కాదమ్మా నిన్ను నా గుండెల్లో అమ్మగా కాదు గుళ్ళో అమ్మవారిగా ఇదంతా నీ కడుపులో పుట్టిన పుణ్యానికి ఉత్తముడిగా పెరగాల్సి నేను ఉన్మాతిగా మారడానికి కారణం నిన్ను కట్టుకున్న వాడేనమ్మా ఆ దుర్మార్గుడే సురేష్ అవునమ్మా ఒక చంపకి దెబ్బ తగిలితే మరో చంప చూపించాల్సి నేను చంపడమే ప్రవృత్తిగా మార్చుకున్నానంటే దానికి కారణం నా తండ్రి అనబడే ఆ నీచుడేనమ్మా అమ్మా నువ్వు బాధపడకమ్మా నువ్వు బాధపడకు అమ్మా మరో జన్మంటూ ఉంటే ఇంకొకరికి భారీగా మారి నాకు జన్మనివ్వమ్మా నీ కలలో కొడుగ్గా బతుకుతానమ్మా కాని ఏ జన్మకైనా ఈ తండ్రికి మాత్రం శత్రువుగానే పుట్టాలని దీవించమ్మా ఒక్కటి మాత్రం నిజం ఎప్పటికైనా చావు నా చేతిలోనే సురేష్ అలాంటి ఉత్తమరాన్ని కడుపున పుట్టి నువ్వు చేస్తున్న పనులేంటి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇో ఇంకా మచ్చితనం మిగిలుంది చెప్పు నీతో ఈ హత్య చేయించిందెవరో చెప్పు సురేష్ చెప్పండి నేనెంత క్రమశిక్షణతో పెంచినా వాడలా తయారయ్యాడు ఒకరోజు స్కూల్లో మాస్టర్ పనిష్మెంట్ ఇచ్చాడని ఆ మాస్టర్ని రాయితో కొట్టాడట ఆ విషయం నాకు తెలిసి చెప్పు చెప్పు నన్ను క్షమించండి గెడా నేను చేసింది తప్పు నన్ను క్షమించండి అని మొత్తం స్టూడెంట్స్ని అడుగు కమాన్ అడుగు నేను చేసింది తప్పు అందరూ నన్ను క్షమించండి వీడి చేసిన తప్పులో తండ్రిగా నాకు భాగం ఉంది నా పెంపకంలో ఏదో లోపం ఉండే ఉంటుంది నన్ను క్షమించురేష్ అలా వెళ్లిపోయిన వాడి జాడకు నేళ్ల వరకు తెలియలేదు వాడి కోసం వెతకని చోటంటూ లేదు వాడి తల్లి బాధ చూడలేక నరకం అనుభవించాను ఒకవేళ నేను పొరపాటు చేశానేమోనని నన్ను నేను నిందించుకున్నాను కాని ఆ బాధ వాడెన్నాళ్ళో ఉంచలేదు ఒకరోజు వాడి దగ్గర నుండి ఫోన్ వచ్చింది వాడు చేసిన మొదటి తప్పుడు పని గురించి శుభవార్త చెప్పాడు ఆ రోజు నుండి ఈ రోజు వరకు తను చేసిన ప్రతి నీచమైన పని గురించి మర్చిపోకుండా ఫోన్ లో వివరించి నన్ను అణు నా చంపాడు దానికి తెలిస్తే అది తట్టుకోలేదని వాడి పాపాలన్నింటినీ నా గుండెల్లోనే దాచుకుని భరించాను వస్తున్నా నువ్వు బ్లాక్ అంతా వైట్ అంతా కాస్త తప్పుకుంటే వాసు చూసుకుంటా ఇల్లు అమ్ముతానని ప్రకటించింది నువ్వే కదా నేనా నేనా అంటే అంటే ఈ ఇంటి ఓనర్ నువ్వు కదా ఓనర్ నిజమే అయినా ఈ యాడ్ నేను ఇవ్వలేదే ఈ ఇంట్లో నీకు అంత సీన్ లేదనుకుంటా ఒకవేళ నీ పెళ్ళం ఇచ్చింది కనుకో అనుకో ఐశ్వర్య ఏమిటండి ఇల్లు అమ్ముతానని పేపర్ లో ప్రకటన ఏమైనా ఇచ్చావా మీకు ఏమైనా పిచ్చా డౌటే ఎవరిచ్చుంటారబ్బా నేనే దొంగవా సారీ నేను మరి అంత చీప్ కాదు ఆర్డర్ చేస్తావా అంత కాస్ట్లీ కూడా కాదు మరి మ్యాజిక్ చేస్తా మీ ఇంట్లో ఉన్న బంగారం వెండి క్యాష్ ఇత్తడి లాకర్ లో ఉన్నాయి మోస్తావా అవేమి నాకొద్దు మీ ఇంట్లో బెడ్ ఫుడ్ కనీసం వాటర్ గ్లాస్ కూడా